నమస్కారం.
నమస్తే అండి.
Vishwa Money Babu గారు, మీరు చెప్పండి, మామూలుగా పూజలు అన్నారు కదా, ఎలాంటి పూజలు చేస్తారు మీరు?
ఎస్,
రెగ్యులర్ గా చేసే పూజలు ఏమిటి? అసలు ఎలాంటి పూజలు చేయటం వల్ల మనకి సక్సెస్ అనేది వస్తుంది?
ఖచ్చితంగా
అల్టిమేట్ గా మనకు కావాల్సింది డబ్బే కదా.
చాలా మందికి తెలియాలి కూడా. పూజలు చేస్తున్నాం, నేను పూజలు చేస్తున్నాం అంటారు. ఏం పూజలు వాళ్ళు చేసే పూజలు, వాళ్ళు చేసే విధానం సరిలేదు అక్కడ.
సో అందరికీ అల్టిమేట్ గా డబ్బే కావాలి,
డబ్బు కోసమే ప్రతి మానవుడు డబ్బే కదండి ముఖ్యం.
సో మీ పేరులోనే డబ్బు ఉంది కాబట్టి మీరు ఏం పూజలు చేస్తారు చెప్పండి.
నేను ఈ సబ్జెక్ట్ కి రాకముందు చేసింది పూజలే అన్నాను. ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొందాను కాబట్టి వాళ్ళు చూపించిన దారి అని ఎన్నో వీడియోలో కూడా చెప్పాను. ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని పొంది వాళ్ళు చూపించిన దారే ఈ విశ్వశక్తి దారి. అంటే నేను నేర్చుకున్నదే చెప్తున్నాను, నాకు సక్సెస్ అయిపోయింది. నేను నేర్చుకునేది నాకు సక్సెస్ అయిపోయింది. మూడు గంటల నలభై ఐదు నిమిషాలు అంటే ప్రదోషకాలం. ప్రదోషకాలం అనేది ఒకటి ఉంది మళ్ళీ ఈవినింగ్లో. ఉదయం అనేది మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి సూర్యోదయం ముందు వరకు, అంటే ఒక ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉదయం పూట అయితే. సాయంత్రం అయితే ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. ఆ టయాల్లో వచ్చి చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
ఓకే,
ప్రశాంతంగా అన్ని దేవతల అనుగ్రహాన్ని పొందబడతారు. అంటే దేవతలు తిరిగే టైం అని ఎన్నోసార్లు చెప్పేశాను. ఆత్మలో దేవతలు తిరిగే టైం ఏదంటే ఆ మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఉదయం. కాబట్టి నాకు నేర్పించిన గురువు ఎవరంటే, నేనంటే ఆయన్ని కలవకముందు నేర్చుకున్నది వీడియోలు చూసి, అంటే టీవీలను చూసి, దేవిశ్రీ గురూజీ. ఆయనకి ఎన్నిసార్లు నమస్కరించినా నాకు చాలదు, ఆయనకి మరలా కూడా శిరస్సు వంచి ఒక నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఆయన ద్వారానే నేను పట్టాను ఆ పూజల్ని. ప్రతిరోజు ఈవినింగ్ ఈ యోగక్షేమాన్ని చేయండి అనేవాడు. అక్కడి నుంచే స్టార్ట్ అయింది నాది పట్టుదల, శ్రద్ధ, ఓర్పుతో చేశాను. నలభై ఐదు నిమిషాలకి లేచి పూజ గదిలోకి వెళ్తున్నాం. అంటే పూజలు అందరూ చేస్తుంటారు, ఒక పది పటాలు పెట్టేస్తుంటారు. ఎన్ని ఉంటుంది? పది ఉంటుంది. కొంతమంది ఇంట్లో ఒక ఆమె అయితే నాకు వీడియో కాల్ చూపించింది, ఒక గోడకి తగిలిచ్చేస్తుంది అది చీల కొట్టి. సరే అమ్మా ఎలా చేస్తారని మీకు ఎందుకులే ఆమెను అడిగేది అనుకున్నాను. సరే ఇప్పుడు మామూలుగా పోతారు, పూజ చేయమన్నారు కానీ దీపాలు ముట్టించేస్తారు. దీపాలు ముట్టించేసి ఏం చేస్తారు, రెండు కర్పూరం వెలిగించేస్తారు, పెట్టేస్తారు. లేదంటే రెండు పూలు పెట్టారు, ఏదో ఒక సుక్కట పెడతారు. అక్కడ ఎంత చెత్త చెదారం ఉంది అని ఎవరికి తెలియదు. ఆ దీపాన్ని కనీసం డైలీ కడగబని లేదండి. వారానికి ఒకసారి కడిగినా గుడ్డతో నీట్గా తుడవాలి, ప్రతిరోజు తుడవాలి. వత్తి ఈ రోజు ఎత్తి వెలిగించిన వత్తిని అట్నే ఆర్పేసి ఉంటారు, మళ్ళీ అట్నే వెలిగిస్తారు. చేయకూడదండి. ఎప్పుడు కానీ సింగిల్ వత్తి వేయకూడదు. దీపంలో సింగిల్ వత్తి వేయకూడదు. రెండు వత్తులు జాయింట్ చేసుకోవాలి. రెండు వత్తులు జోడించి ఒక్కొక్క దానికి రెండు దీపాలు ఎదురెదురుగా ఇలా పెట్టి వెలిగించాలి. ఇలా ఉండాలి, వెలిగించాలి వెలిగించాలి. దేవుళ్ళకి అక్కడ ఇప్పుడు పూజలు నిన్నటి పువ్వులు కూడా రాలిపోతుంది, దాన్ని వెనకాల కూడా ఉంటుంది, చూడరు, అది ఎక్కడ ఉంటుంది. ఏదో పోయినాం పెట్టినాం పట్టినామా, వారానికి ఒక నెలకు ఒకసారి బొట్టు పెట్టుంటారు, ఎట్లా ఉంటుంది. అలా కాదండి, నేను ప్రతిరోజు నీట్గా తుడిచేసి, బొట్టు అనేది వీక్లీ వన్ టైం మా ఇంట్లో. బేస్తవారం అయితే నీట్గా చేస్తారు, వీక్లీ వన్ టైం నీట్గా పెట్టేస్తారు. ఆ పువ్వులన్నీ ఎత్తేసి వెనకాల ఏముంది పక్కన ఏముంది నీట్గా ఎత్తేసి, దీపాలు ఆ పాత్రలు అన్నీ నీట్గా తుడిచేసి పక్కాగా నీళ్లు మార్చి పెట్టుకునేసి అక్కడ దేవుళ్ళకి అన్నిటికీ పూజలు పూలు పెట్టేసి నీట్గా చేశాను. చేసేసి ఎన్ని దేవుళ్ళు మా ఇంట్లో కూడా పది పన్నెండు దేవుళ్ళు పెట్టున్నాం, ఇప్పుడు కూడా ఉన్నాయి.
పెట్టినాం అంటే వాళ్ళు చేసుకుంటున్నారు. మా ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు రూట్లో వాళ్ళు పోతున్నారు. మనం వాళ్ళని పీడించకూడదు కదా. నాకు చూపించిన గొప్పదారి కదా, మొక్కాల్సిందే కదా. నాకు కూడా అమ్మ నాన్న తల్లిదండ్రుల గురువులకి నమస్కరిస్తాను కదా.
ఓకే.
అలా పెట్టేసి మంత్రాలు అంటే ఒక్క కర్పూర బిళ్ళ వెలిగిస్తే చాలదండి, దేవుడికి నైవేద్యం పెట్టాల్సిందే. పూజ చేసేవాడు ఎవడైనా సరే ఏదో ఒక నైవేద్యం ప్రతిరోజు పెట్టాల్సిందే, ఉదయమైనా నైట్ అయినా.
ఓకే.
ఏమి తూగినప్పుడు ఒక బెల్లం ముక్క అయినా పెట్టండి, అక్కడ బెల్లం ముక్క అయినా పెట్టాల్సిందే.
ఓకే.
పెట్టి నైవేద్యం ఇచ్చినప్పుడే వాళ్ళు ఆనందపడతారు. అంటే ఆ కర్పూర బిళ్ళలు వెలిగించినావు, అగరబత్తులు వెలిగించినావు, నేను ఎన్ని దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవుళ్ళు మంత్రాలు ఆల్రెడీ చెప్పేశాను మీకు.
ఓకే.
లక్ష్మీదేవి ఫోటో ఉన్నప్పుడు కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టం చదివేవాడిని. ఈశ్వరుడు ఫోటో, పార్వతి ఫోటో ఉన్నప్పుడు అర్ధనారీశ్వర స్తోత్రం చదివేవాడిని. వెంకటేశ్వర దేవుడు ఫోటో పెట్టేసినాను కాబట్టి వెంకటేశ్వర వజ్రకవచం చదివేవాడిని.
అంటే ఏ దేవుళ్ళది మనం పూజిస్తుంటే ఆ దానికి సంబంధించిన స్తోత్రాలు చదవాలంటారు.
ఎస్, ఏ ఏ దేవుళ్ళు పెట్టున్నారో, దుర్గాదేవి ఉన్నప్పుడు దుర్గాష్టమం చదివాను. ఏ నేను చదివాను అంటే నాకు ఇన్ని ఫోటోలు పెట్టి ఇన్ని మందిని ఆనంద పెట్టానని ఇప్పుడు తెలుసు నాకు, అప్పుడు తెలియదు, అప్పుడు తెలియదు నాకు.
ఓకే.
ఈ దారికి వచ్చిన తర్వాత వాళ్ళు మహానుభావులు చూపించిన దారి రబ్బా, మనం చేసిన ఫలితం పొందానని నాకు తెలిసింది. కాబట్టి అలా చేసేవాళ్ళు అందరి వల్ల కాదు. అది పట్టుదల కావాలి మానవుడికి, ఓర్పు కూడా కావాలి, దానికి శ్రద్ధ కూడా కావాలి. అటువంటి శ్రద్ధ ఉన్నవాడే అన్ని ఫోటోలు పెట్టి చేయాలి. లేదనుకున్నవాడు ఒకటి పెట్టుకో, నీకు నచ్చింది ఒకటి.
ఓకే.
ఇప్పుడు ఇంట్లో ఐదారు మంది పిల్లలు ఉంటే ఎలా ఉంటుంది? వాళ్ళు కొట్లాడుతున్నా పట్టించుకోవు. ఒక మంచి చెడ్డ వచ్చినా పెద్ద బట్టలు ఎత్తి ఇంతమందికి ఆడి తీస్తా ఉండేది వేసుకొని పో అంటారు అంటావు.
పట్టించుకో.
అది ఒకటి రెండు ఉండింది అనుకో, ముద్దు ముద్దు అయిపోతుల్లా, బంగారే కదా, ముద్దు బిడ్డలే కదా. ఇంకా అమ్మో దీపావళి వచ్చింది, అమ్మ నాకు లేకపోయినా పర్వాలేదు నా బిడ్డలకి ఎత్తేయాల్సిందే. అదేవిధంగా ఒకటే లేక రెండో నీకు నచ్చిన ఫోటో పెట్టుకొని శుద్ధంగా పూలు పెట్టుకొని నీట్గా తుడుచుకో, నీట్గా పెట్టుకుంటావు. రెండే కాబట్టి సింపుల్ పనిగా అవుతుంది. అప్పుడు వాళ్ళనే నమ్ముకుంటావు.
ఓకే.
ఇప్పుడు ఈ సబ్జెక్ట్లోకి వచ్చి పూజ చేయొచ్చా అని చాలా మందికి వచ్చినాయి సార్ నన్ను. చాలా కాల్స్లు వచ్చేస్తున్నాయి, వస్తూనే ఉన్నాయి. ఈ సబ్జెక్ట్ చేసుకుంటూ పూజ చేయొచ్చునా? చేయొచ్చు,
ఓకే. ఎలా
చేయొచ్చు. అక్కడ పోయేసి దేవుడా నాకు ఇది, దేవుడా లక్ష్మమ్మ నాకు డబ్బులు కుమ్మరిచ్చు అనేసి అక్కడ అడగడం, మళ్ళీ పక్కన ఈశ్వరుని పెట్టుపోయి సామే నాకు ఇలా కుమ్మరిచ్చు అని అక్కడ అడగడం, మళ్ళీ అక్కడ పోయి విశ్వం అడగమన్నాను కదా, విశ్వమా నేను నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను సామె, మళ్ళీ అక్కడ సామె అనడం, కనిపిస్తు మొత్తాన్ని కనిపించకూడదు. అదే విశ్వం అనుకో. విశ్వం ఎలా ఉంది నీకు తెలియదు కదా, ఆ పో ఫోటో దగ్గర పోయినావు కదా, నువ్వే విశ్వం అనుకో. ఆమె లక్ష్మి డబ్బు, మన సబ్జెక్ట్లో విశ్వం ఉంది, డబ్బు ఉంది, నువ్వు ఉంది. లక్ష్మీదేవి అయితే నువ్వు డబ్బును అడగొచ్చు ధైర్యంగా, ఆమె కదా ప్రపంచానికి డబ్బు. కాబట్టి అక్కడ పోయినప్పుడు విశ్వం అన్నప్పుడు విశ్వం అనే పట్టుకో, అదే విశ్వం అనుకునేసి చెప్పి నీకేం కావాలని చెప్పుకో.
ఓకే.
ఇలా చేయాలి. కనిపిస్తావు అప్పుడు, ఓ ఈ విశ్వం ఎలా ఉంది తెలియదు అనేసి నన్ను విశ్వం అనుకుని అడుగుతున్నాడు, సరే ఇచ్చేద్దాం, ఆటోమేటిక్ ఇస్తారండి.
రైట్.
నాకు ఇచ్చారు కదా. ఒక్క రూపాయి లేనివాడిని అండి, ఒక్క రూపాయి లేనివాడిని మా ఫాదర్ చనిపోతే ఈరోజు నా కాళ్ళ మీద నేను నిలబడి నేను కోరుకున్నదంతా తీసుకోగలుగుతున్నా, అనుభవించగలుగుతున్నా అంటే దీనికి కారణం ఎవరు? నేనే కదా, నేనే కదా.
అవును.
ఏ జాబు లేదు.
అవును.
వెయ్యిన్ని ఆరు వందల యాభై రూపాయలకి నెలకి శాలరీ కూడా చేశాను నేను, ఒక నెలకి ఆ జాబ్ కూడా చేశాను.
ఓకే.
సెక్యూరిటీ పని చేశాను, అన్ని పనులు చేసి వచ్చిన వాడిని అండి. ఒక పని చేయలేదండి నేను, అన్ని పనులు చేసి వచ్చాను. కాబట్టి దేవుడు పూజ చేసేవాళ్ళు నిట్టిగా చేయాలి.
వీలైతే ఒక దేవుడు అన్నప్పుడు ఆ దేవుడు మంత్రం ఉంటే కూడా చదువు, తప్పులేదు. ఇప్పుడు లక్ష్మీదేవి పెట్టుకున్నావు, లక్ష్మీ అష్టకం చదువేమే, డబ్బే కదా మన సబ్జెక్టులో డబ్బు ఉంది కదా, మనీ అంటే ఏంది, డబ్బే కదా, చదువు ఆనందపడుతుంది, డబ్బు కుమ్మరిస్తుంది, తీసుకో.
ఓకే. అవును అవును అవును. సో ఈ పూజలు రెగ్యులర్గా చేయాలి అనుకునే వాళ్ళు ఎలాంటి affirmations తీసుకోవాలంటారు?
ఎస్, affirmation అంటే అక్కడ పోయేసి అదే చెప్పాను, దేవుడి దగ్గరికి పోయేసి దేవుడా అనకూడదు, విశ్వమా నీకేం కోరిక కావాలి అక్కడ చెప్పు.
<laughs>
విశ్వమా నేను ప్రతిరోజు పూజలు చేసి నేను కోరుకున్నదంతా మీ దగ్గర నుంచి నేను పొందినందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి affirmation చేయండి అక్కడ.
ఓకే.
దేవుడా అనుకుంటా విశ్వమా అనండి, ఇలా చేయాలి.
ఇలా ఇరవై ఒక్క రోజులు చేయాలంటారు.
ఇరవై ఒక రోజులు ట్రైన్ అయిపోతే మళ్ళీ నీ జీవితంలో ఆగమన్నా ఆగదు, ఆగదు మళ్ళీ, అది పోతూనే ఉంటుంది ఆ ట్రైన్ కోసం.
ఓకే. సో చాలా బాగా చెప్పారు Vishwa Money Babu గారు.
ఎస్.